ఓం శ్రీరంగనాథ స్వామి అయి నమః. ఓం శ్రీ గోదాదేవి అయి నమః. అందరికీ ధనుర్మాసంలో పన్నెండవ రోజు పన్నెండవ పాశురం శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నట్టుగానే ఈరోజు కూడా మన గృహాలయంలో పొద్దున్నే అంటే సూర్యోదయం అవ్వకముందే చేసుకున్నటువంటి పూజా కార్యక్రమం. ఇంట్లో కూడా చక్కగా పూజా మందిరంలో వీడియో చూస్తున్నారు మీరందరూ కూడా. మనమైతే పొద్దున్నే ఈరోజు మరి స్కూలు వర్కింగ్ డే కదా, సాటర్డే, మరి గబగబా ఇంట్లో బయట తులసమ్మ దగ్గర పూజ చేసుకొని, ఎప్పుడు తెలుసా ఫ్రెండ్స్, సిక్స్ ఫిఫ్టీన్కి నేను ఇంట్లో నుంచి బయలుదేరాను. బయలుదేరి టెంపుల్కి వెళ్ళి అట్నుంచటే మొత్తం డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళిపోయాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే చక్కగా పాశురంతో శనివారం రోజు స్వామివారికి హారతి ఇచ్చేటువంటి మహత్తరమైన ఘట్టాన్ని చూడబోతున్నారు. మనసు పెట్టి బో అంటే నాకైతే దేవుడి వీడియోలు ఎంత చూసినా తనివి తీరదు ఫ్రెండ్స్. మీరు కూడా అట్లా ఇంట్రెస్ట్గా చూస్తున్నారా అనుకుంటున్నాను. అందరికీ స్వామివారిని సాక్షాత్తు మీరు దర్శించుకోగలుగుతున్నారు కదా, స్వామివారి ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి మీకు. నాకైతే ఫుల్గా ఉన్నాయి ఆశీస్సులు, అందుకనే నేను చక్కగా ఇలా మీ అందరికీ వీడియోలు షేర్ చేయగలుగుతున్నాను. అండ్ ఇంకొకటి ఎస్పెషల్గా ఎవరికి చెప్పాలంటే, అసలు నేను నేను ఆరోగ్యం బాగలేనప్పుడు సిస్టర్ మీరు ప్రతిరోజు కార్తీక మాసం లాగానే ధనుర్మాసం పాశురాలు అన్నీ చదువుతారు, భయపడకండి, మీ హెల్త్ క్యూర్ అవుతుంది, మీరు బాగుంటారని నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చినటువంటి సిస్టర్స్ అందరికీ, అమ్మ వాళ్ళందరికీ కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నా.
హలో అండి, ఇదైతే సిక్స్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యాను టెంపుల్కి, ఓకేనా?
ఓకే, వీడియోలో మాట్లాడుతున్నట్టున్నాను, వినండి.
మరి ఇటు నుంచి ఆలయానికి, ఆలయం నుంచి చక్కగా స్ట్రైట్గా టెంపుల్కి, ఆలయం నుంచి ఇంకా స్కూల్కి అన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు కూడా నేను ఆలయంలో ఆలయ సందర్శనాన్ని కూడా తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తూ ఉండండి.
అసలు ముక్కు పట్టేసింది ఫ్రెండ్స్, అసలు జలుబు పొద్దున్నే చలిలో తలస్నానము ప్లస్ ఇట్లా వెళ్ళడం జరుగుతుంది కదా, అసలు పొద్దునైతే ఎన్ని తుమ్ములో, నా అసలు ఇవాళ ఫీవర్ వస్తుందా ఏంటి అనుకున్నాను. ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కనుకనే కొంచెం జలుబు కాకుండా చూసుకోగలుగుతున్నారు. అమ్మ స్వామివార్ల ఆశీస్సులు ఉంటేనే ఈ ఈ టైంలో నేను ఇట్లా వెళ్తుంటే జలుబు అవ్వట్లేదు.
అదిగో చూసారా, టెంపుల్ అయితే అక్కడ ఉంది. స్కూల్ బస్సెస్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. మంచు చూడండి ఎలా కురుస్తుందో కదా. సిక్స్ ఫిఫ్టీన్ అంటే నేను ఇక్కడికి వచ్చే వరకు సిక్స్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. చూడండి స్కూల్ బస్సెస్ ఇంత పొద్దున అనమాట. ఓకేనా? మరి సాటర్డే ఇంత పొద్దున్నే అంటే ఇంకొక విషయం, ముక్కోటి ఏకాదశి రోజు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారిని దర్శనం చేసుకునేటువంటి ప్లాన్ చేయండి. మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేస్తున్నాం. ఓకేనా? స్కూల్కి వెళ్తాను. ఈ వీడియో మీకు ఈవినింగ్ వస్తుండొచ్చు. అది గో టెంపుల్ కనిపిస్తుందా మీకు టెంపుల్? ఓకేనా?
సిద్ధ్యర్థం మనోవాంఛ సిద్ధ్యర్థం ధనుర్మాస వ్రతకల్ప
ఫల
గోదారంగనాయక పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర
గోదారంగనాయక పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం
శ్రీ వెంకటేశ్వర
పాదారవింద పత్ర పుష్పం సమర్పయామి
పాదారవింద పత్ర పుష్పం సమర్పయామి.
అడిగలే శరణం. கணைத்திலம் கத்தெருமை கன்றுக்கிறங்கி நின்னைத்து முலைவலே நின் பாசுர நன்னை திலம் சிறக்கும் நல்வச்சொல்லும் தங்காய் பனைத்தலனி வலியான் வாசல் கடைப்பத்தி சினத்தினால் தேனிலங்கை கொமானை செற்ற மானத்து கிண்ணியானை படை நீராய் திருவாய் ஈனத்தலெழுந்தராய் இதென்ன பெருரக்கம் அனைத்திலார் தாறு மருந்தல ரெம்பாவாய். கண்ணத்திலம் கத்தெருமை கன்றுக்கிறங்கி நின்னைத்து முலைவலையே பின்பால் சூர நன்னைத்திலம் சிறக்கும் நார்வெச்சிலம் தங்காய் பண்ணைத்திலம் வலிவிலியான் வாசல் கடல் பத்தி திருச்சிரத்தினால் தென்கிலை கோமன் செத்த மனத்து கிணியானை பாடவும் நீ தாழ்வு திருவாய் இன்னித்தனிலுந்தராய் இதென்ன பெருரக்கம் அனைத்திலத்தாறு மருந்தேலோ ரெம்பாவாய்.
వెంకటేశానికి శరణం.
శ్రీ వెంకటేశా నీకు శరణం.
నేనైతే డైరెక్ట్గా స్కూల్కి స్టార్ట్ అయ్యానండి. ఆలయం నుంచి పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని మనం పన్నెండవ పాసురానికి సంబంధించినటువంటి భావం వినలేదు, చాలా చక్కగా ఉంది, మనసు పెట్టి వినండి. కృష్ణుని నేస్తమైనటువంటి ఒక సంపన్నుని చెల్లెల్ని మేల్కొల్పుతున్నారు. చాలా ధనవంతుడైనటువంటి ఒక వ్యక్తి చెల్లెలు అమ్మవారి యొక్క చెలికత్తె అనమాట, దోస్తు అనమాట. దోస్తును లేపుతున్నారు ఈ పన్నెండవ పాసురంతోని. ఓ గోపికామణి, తాళ్ళతో కట్టివేసినటువంటి లేగదూడల అరుపులు విని ఆ గోవులు కూడా వాటి వాత్సల్యం చేత ఆ పొదుగులు అంటే పాలు పాలతోని పొదుగులు నిండుగా ఉన్నాయి, పాలు కారిపోతున్నాయి అన్నమాట. అట్లాంటి పాల బురద జరిగింది మీ ఇంట్లో, మీ ఇంటి ముందుంది. మరి అంత గొప్ప డబ్బున్నటువంటి డబ్బున్నటువంటి ఓ వ్యక్తి చెల్లెలా, ఓ నా దోస్తు అని పిలుస్తున్నారు. మా తలలపైన కురిసేటువంటి మంచు వల్ల మా తలకాయలు తడిచిపోయినాయి, నీ ఇంటి ముందట నించోనున్నాము. తన సతిని చెరబట్టి లంకే చెరబట్టినటువంటి అంటే సీతామాతను చెరబట్టినటువంటి లంకేశుని చంపినటువంటి శ్రీరామచంద్రుణ్ణి మేము నామ సంపి సంకీర్తన చేస్తున్నాము, నీవు కూడా మాతో చేరి నోరారా పరమగానం చెయ్యవటే మేము నీకై వచ్చి ఇక్కడ రామనామం చేస్తున్నాం, విని కూడా మెలకువ లేకుండా ఎట్లా నిద్రపోతున్నావే నువ్వు? ఇది ఏం విడ్డూరమే తల్లి, తొందర లేచి బయటికి రా, ఇంకెప్పుడు లేస్తావు? స్వామివారి వ్రతాచరణకి తొందర్రా పోదామని అమ్మవారు లేపుతున్నాను అనమాట. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రార్థన చేస్తూ వీడియో లెంతీగా అవుతుందని నా యొక్క తాపత్రయం అండి. ఎవరైనా మర్చిపోతే లైక్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. తప్పకుండా కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.